INQUILAB TV prime time news కి స్వాగతం. విజయనగరం గాజులరేగకు చెందిన పత్తిగిల్లి దిలీప్ కుమార్ మార్చి ముప్పైవ తేదీన సిటీ బస్టాండ్ వద్ద ఉన్న తన గాయత్రి మెటల్ మార్ట్ నందు గుర్తు తెలియని దొంగలు ప్రవేశించి రెండు వందల నలభై కిలోల రాగి, నూట అరవై కిలోల ఇత్తడి, మూడు ఇన్వర్టర్ బ్యాటరీలు చోరీ చేసినట్లు వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న వన్ టౌన్ పోలీసులు దర్యాప్తు చేపట్టగా విచారణలో నేరానికి పాల్పడిన పెందుర్తి మండలం చినముషిడివాడ గ్రామం అంబేద్కర్ కాలనీకి చెందిన ముప్పై నాలుగు సంవత్సరాల పెండ్ర నాయుడు అలియాస్ పోతురాజు, ఇరవై ఒక్క సంవత్సరాల పెండ్ర దర్శన్ బాబు అనే ఇద్దరిని నేడు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నూట ఇరవై కిలోల రాగి, ఎనభై కిలోల ఇత్తడి ముక్కలను రికవరీ చేసినట్లు one town C I S Srinivas నేడు మీడియాకు తెలిపారు.
మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున విజయనగరం పట్టణంలోని గణేష్ టెంపుల్ పక్కన ఒక స్క్రాప్ షాప్ లో షట్టర్స్ ను లిఫ్ట్ చేసి రెండు వందల నలభై కేజీల కాపర్ వైరు, తర్వాత నూట అరవై కేజీల ఇత్తడి, అరవై వేల రూపాయల క్యాష్ ను దొంగలించారని చెప్పి రిపోర్ట్ రావడం జరిగింది. దీని మీద ఇమీడియట్ గా సీన్ విజిట్ చేసి ఎస్ఐ గారు మేము అందరం కూడా సీన్ విజిట్ చేసి క్లోజ్ టీమ్ కూడా అక్కడ తీసుకుని వెళ్ళి కేసు నమోదు చేశాము. వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ తోని ఈ నేరానికి పాల్పడింది నలుగురు వ్యక్తులు అని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది. పేండ్ర నాయుడు అలియాస్ పోతురాజు, పేండ్ర దర్శన్ బాబు, పేండ్ర యేసు, ఆసనాల కృష్ణ, ఈ నలుగురు కూడా ఈ నేరానికి పాల్పడడం జరిగిందని చెప్పి దర్యాప్తులో తేలింది. వీళ్ళు ఒక బొలారో వెహికల్ ని తీసుకొచ్చి ఈ రెండు వందల నలభై కేజీల కాపర్ను, నూట అరవై కేజీల బ్రాంజ్ను, సుమారు షాప్ లో ఉన్న అరవై వేల రూపాయల క్యాష్ ను దొంగతనం చేసిన తర్వాత అందులోని ఇద్దరు వ్యక్తుల్ని ఎవరైతే పేండ్ర నాయుడు అలియాస్ పోతురాజు, తర్వాత పేండ్ర దర్శన్ బాబు, వీళ్ళిద్దరినీ కూడా ఈ రోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి నూట అరవై కేజీల కాపర్ను, ఎనభై కేజీల బ్రాంజ్ను, పోయిన నగదులో ముప్పై వేల రూపాయల క్యాష్ ను కూడా రికవర్ చేయడం జరిగింది. మిగతా ఇద్దరు ఎవరైతే పేండ్ర పేండ్ర యేసు, ఆసన కృష్ణ ఇప్పుడు తప్పించుకుని తిరుగుతున్నారో వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాము. ఇప్పుడు వీళ్ళ వీళ్ళ పర్సంటేజ్కి వచ్చిన ప్రాపర్టీని రికవర్ చేసి ఈ రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈ కేసులో దర్యాప్తులో చురుగ్గా పాల్గొన్న ఎస్ఐ సురేంద్ర గారికి మరియు వారి సిబ్బంది అందరికీ కూడా డిఎస్పీ గారి అభినందనలు తెలియజేయడం జరిగింది.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.